నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు ధమ్మపద గాథల్లో ఒక గాథ చెప్పుకుందాం. ఇది మలవగ్గలో వస్తుంది. ఇనుము నుండి పుట్టిన తుప్పు తాను పుట్టిన ఇనుమునే తినివేస్తుంది. అలాగే పవిత్ర ఆచరణను అతిక్రమించిన వానిని అతని దుష్కర్మలే దుర్గతికి తీసుకొని పోతాయనేది ఈ ధమ్మపద గాథ. ఈ గాథలో ముఖ్యంగా తన లోపల ఉన్న మలినాలే తనని నాశనం చేస్తాయి అని చెప్తున్నాడు. మలినాలు అంటే చెడు గుణాలు, రాగము, ద్వేషము, మోహము, ఇవన్నీ కూడా మలినాలే. శరీరం పైన బయట అంటుకునే దుమ్ము, మలము, బురద, ఇవి బయటికి కనిపించే మలినాలు. వాటిని ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. నీళ్లు పెట్టో లేకపోతే సబ్బు వేసో శుభ్రం చేసుకోవచ్చు. అలాగే మనసులో ఉన్న మలినాలను కూడా కడిగేసుకోవాలి. లేకపోతే తన ఏమంటారు దుఃఖానికి తానే కారణమవుతాడు. అయితే ఇది ఒక భిక్షువు గురించి చెప్పింది. ఆ భిక్షువు శ్రావస్తి నగరంలో ఉండేవాడు. అతనికి తిస్స అని పేరు అన్నమాట. ఒక రోజున ఆయనకు ఒక సంపన్నుడు, అంటే ధనవంతుడైన ఒక ఉపాసకుడు మేలిమి చీవరాలను ఇచ్చాడు. భిక్షువులకి అవసరమైన నాలుగు ఆవశ్యకాలు ఏంటి? చీవరాలు అంటే వేసుకునే దుస్తులు, ఆహారం, అలాగే మెడిసిన్, ఉండడానికి చిన్న కుటీరం లాంటి నివాస స్థలాలు. ఈ నాలుగు అవసరాలు ఉంటాయి. అయితే కొంతమంది గృహస్థులు వాళ్ళ పుణ్యం కోసమని భిక్షువులకు కానీ భిక్షు సంఘానికి కానీ సమర్పిస్తూ ఉంటారు. అలాగే ఈ తిస్స అనే భిక్షువుకి ఆ చీవరాలు ఆ ఉపాసకుడు ఎంతో శ్రద్ధతోటి ఇచ్చాడు. అయితే అది చాలా ఖరీదైన చీవరం, అంటే మేలిమి చీవరం అని చెప్పవచ్చు. ఆయన అంటే ఆ భిక్షువు ఆ చీవరాన్ని చూసి ఎంతో సంబరపడిపోయాడు. ఆ మరుసటి రోజు వాటిని చక్కగా ధరించాలనుకున్నాడు. అయితే అందరికన్నా మంచి చీవర నాకే దొరికింది, ఆహా ఈ చీవరం ధరిస్తే నేను ఎంత బాగా కనపడతానో, కొత్త చీవరం ఇది అని చాలా ఆశ పెట్టుకున్నాడు ఆ చీవరం పట్ల.
ఇప్పుడు చీవరం అంటే భిక్షువుగా మారినంత మాత్రాన చిత్తమలినాలు తొలగిపోవు. కొంతమంది కొత్తగా ప్రవచితులైన వాళ్ళు ఉంటారు, కొంతమంది ప్రవచితులైన తర్వాత కూడా ఎన్నో సంవత్సరాల పాటు ప్రయత్నం చేయకుండా ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ఎటువంటి మెడిటేషన్ కానీ లేకపోతే వాళ్ళ లోపల ఉన్న చిత్తమలినాలు పోగొట్టుకోకుండా ప్రయత్నించే వాళ్ళు ఉంటారు. అలాగే కొంతమంది త్వరిత కాలంలోనే వారి లోపల ఉన్న చిత్తమలినాలను పోగొట్టుకున్న వారు ఉంటారు. అయితే ఈ తిస్స భిక్షువు లోపల ఇంకా ఆ రాగము అత్యాస ఇంకా పోలేదు. అయితే దాన్ని మరుసటి రోజు ధరించాలి అనుకుంటాడు. అంటే భిక్షువులు మూడు చీవరాలను ఉపయోగించుకోవడానికి అనుమతి ఇచ్చాడు, అంతకన్నా ఎక్కువగా ఉపయోగించుకోవచ్చు. కానీ మూడు చీవరాలు ఉపయోగించుకోవడం అన్నది చాలా అల్పేచ్ఛతతోటి జీవించే భిక్షువు యొక్క లక్షణం అని భగవానుడు చెప్తాడు. అయితే మరుసటి రోజు వాటిని ధరించాలి అనుకున్నాడు. అయితే హఠాత్తుగా ఆ రోజు రాత్రి అతడు చనిపోయాడు. కానీ అతనికి ఆ చీవరాల పట్ల విపరీతమైన మోహం వల్ల అతడు ఆ చనిపోయిన తర్వాత వెంటనే కీటకం అంటే చిన్న పురుగు కీటకం ఉంటుంది కదా, ఆ జన్మ ఎత్తి వాటి మడమలలో అంటిపెట్టుకొని ఉన్నాడు. అంటే ఆ చీవరం యొక్క మడమలలో అంటిపెట్టుకొని ఆ కీటకం జన్మగా జన్మించాడు. ఎందుకంటే తన చీవరాన్ని తీసుకోవడానికి తన వారు ఎవ్వరూ లేరు కాబట్టి. అయితే ఈ చీవరాన్ని ఈ విహారంలోని ఇతర భిక్షువులు పంచుకుందాం అనుకుంటారు. అంటే ఎవరైనా భిక్షువు చనిపోయిన తర్వాత అతని చీవరాలు ఇంకా భిక్షాపాత్ర లేకుంటే తన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి సంఘానికి అప్పచెప్పడం జరుగుతుందన్నమాట, భిక్షు సంఘానికి. ఆ తర్వాత ఎవరికైనా అవసరమైతే వాటిని ఉపయోగించుకోవచ్చు. ఈ భిక్షువు చనిపోయిన తర్వాత కూడా ఆ భిక్షువులు అతని చీవరాలు పాత్రను తీసుకెళ్ళి ఒక చోట పెట్టి వాటిని ఎవరైనా ఉపయోగించుకోవచ్చు అని అనుకుంటారు. అయితే వాటిని తీసి ఎవరు ఏది తీసుకోవాలా అని వాళ్ళు ఆలోచిస్తూ ఉండగా ఆ చీవరాల మడతలో ఉన్న కీటకానికి ఎంతో ఆందోళన కలిగింది. అయితే ఇలా అనుకుంటుంది, నా వస్త్రాలను వీళ్ళు కొల్లగొడుతున్నారు, తీసుకుంటున్నారు అని మనసులో ఒక ఆక్రందన అనేది దానికి మొదలైంది. అప్పుడు భగవానుడు ఇలా వింటాడనమాట, ఆయన దివ్య చక్షువుతోటి ఆ కీటకం యొక్క ఆక్రోశం. అప్పుడు ఆయన ఆ భిక్షువులతోటి ఇలా చెప్తాడు, భిక్షువులారా, వారం రోజుల పాటు ఆ వస్త్రాలని మీరు ఉపయోగించకండి.
వారం రోజుల తర్వాత ఆ కీటకం మృతి చెందుతుంది. ఆ తర్వాత ఆ వస్తువులను తీసుకుందురు కానీ అని ఆ భిక్షువులకి చెప్తాడు. వారం రోజులు గడిచిన తర్వాత ఎనిమిదవ రోజున ఆ చీవరాలను, ఆయన ఇతర వస్తువులను భిక్షువులు తమలో తాము ఎవరికి అవసరం ఉందో వారు పంచుకున్నారు. ఆ తర్వాత బుద్ధ భగవానుడు వాళ్ళను తను ఎందుకలా వారం రోజుల తర్వాత వాడుకోమని ఆదేశించాడో భగవానుడు ఆ భిక్షువులకి చెప్తాడు. అంటే వాళ్ళు అడుగుతారు. అయితే తిస్స భిక్షువు తాను ప్రాణాన్ని వదులుతున్న సమయంలో కూడా తన ధ్యాసంతా కూడా ఈ చీవరాల మీదే నిలిపి ప్రాణాలను వదిలాడు. వాటిని గురించే చాలా తాపత్రయం చెందాడు. వాటి మోహం ఆయన్ను వదిలిపెట్టలేదు. అందువలన కీటకం జన్మ ఎత్తి ఆ చీవరాలలో ఒక దానిలో అంటిపెట్టుకొని ఉన్నాడు. కీటక జన్మ అన్నది, అంటే ఆ పురుగు జన్మ కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. అందుకోసమే మీరంతా ఆ చీవరాలను పంచుకోవాలని అనుకుంటూ ఉండగా అతడు విపరీతమైన ఆక్రందనకు గురయ్యాడు. విపరీతమైన ఆందోళనలో ఆ మడతల్లో పరుగులు తీశాడు. మీరు అప్పుడే ఆ చీవరాలను పంచుకొని ఉంటే మీ పట్ల ఆ తిస్స భిక్షువుకి విపరీతమైన ద్వేషం, వేదన, జిగుప్స కలిగి ఉండేవి. ఆ మనస్థితిలో మళ్ళీ అతడు ప్రాణాలు వదిలిపెట్టేవాడు. మళ్ళీ దుఃఖపూరితమైన జన్మ వచ్చేది అతడికి. ఇప్పుడు అతడు గత జన్మల్లో తాను చేసుకున్న సుకృతం వల్ల, అంటే పుణ్యకర్మ వల్ల మంచి జన్మను పొందాడు. అంటే ఆ వారం రోజుల తర్వాత, ఆ వారం రోజుల పాటు ఆ చీవరంలోనే ఉండి, అందువల్ల మీకు నేను ఆ వారం రోజులు ఆగి మిమ్మల్ని ఆ వస్త్రాలను తీసుకోమని చెప్పాను. వారం రోజుల్లో ఆ తిస్స భిక్షువు కీటక జన్మ ముగిసి వేరే జన్మ ఎత్తుతాడని నాకు తెలుసు. అందువల్ల దేనిపైన అయినా మోహం పెట్టుకోవడం చాలా ప్రమాదకరం అని ఈ గాథను చెప్తాడనమాట. అంటే ఇనుము నుంచి పుట్టిన తుప్పు ఆ ఇనుముని ఎలా తినేస్తుందో అలాగే విపరీతమైన మమకారం, తీవ్రమైన కాంక్ష అధోగతికి, నీచ జన్మలకు కారణమవుతుంది. దేహధారణకు అవసరమైన అతి ముఖ్యమైన అవసరాల గురించే అయినా ఆ భిక్షువుకు ఎటువంటి మమకారం, ఆసక్తి ఉండకూడదు. ఎందుకంటే మనో నిశ్చలతను ఇట్లా మమకారం భంగపరుస్తుంది. నిశ్చల మనస్కుడు కాకపోతే ధ్యానం లేదు, సాధన లేదు అని భగవానుడు వాళ్ళకి ఉపయోగించాడు. అంటే ఎప్పుడు లోభంతో నిండిన మనసు ఏకాగ్రతను పొందదు. లోభంతో నిండిన మనసు అంటే ఎప్పుడు ఇది కావాలి, అది కావాలి, ఇంకా ఇది సరిపోలేదు నాకు, ఇది ఉంటే బాగుంటుంది, అరే వీళ్ళకి ఇది ఉంది నాకు కూడా ఇది ఉంటే బాగుండు అని వస్తువుల పట్ల, వ్యక్తుల పట్ల లోభము, అలాగే ఉన్న వస్తువుల పట్ల ఎక్కువ మమకారము. ఉదాహరణకి ఈ భిక్షువు విషయమే తీసుకోండి. ఆ భిక్షువుకి ఒక కొత్త చీవరం దొరికింది. ఆల్రెడీ తాను ఒక చీవరాన్ని ఉపయోగించుకుంటూనే ఉన్నాడు. కానీ కొత్త చీవరం దొరకగానే అతని లోపల ఈ చీవరాన్ని నేనే ఉపయోగించుకోవాలి అనే మోహం తలెత్తింది. ఆ కొత్త చీవరం పట్ల ఉన్న మోహం వల్ల అతడు చనిపోతూ ఉండగా కూడా దాని గురించే ఆలోచిస్తూ ఉండటం వలన అతని మోహం, అంటే అతని మనసులో ఉన్న మోహము ఆ చనిపోయే స్థితిలో తలెత్తింది. కాబట్టి అతడు నీచ జన్మలకు వెళ్ళటం జరిగింది. అంటే ఎవరైతే చనిపోయే క్షణంలో వారి మనసులో ఉన్న చివరి క్షణాలను బట్టి కొన్నిసార్లు వాళ్ళ జీవితం అనేది నిర్ణయించబడుతుంది నెక్స్ట్ వచ్చే జన్మ. అయితే ఈ తిస్స భిక్షువు దాని గురించే ఆలోచిస్తూ ఉండటం, అది ఏమైపోతుందో అని చనిపోయిన తర్వాత కూడా ఆలోచిస్తూ ఉండటం వలన అతడు ఆ కీటకంగా పుట్టినా కానీ మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. భగవానుడు చెప్తాడు, ఈ వస్తువులు అనిత్యము, వ్యక్తులు అనిత్యము, వాటి పట్ల మోహాన్ని పెట్టుకోకూడదు, రాగాన్ని పెట్టుకోకూడదు. ఎంతెంత రాగము, ఎంతెంత ద్వేషము, ఎంతెంత మోహము ఉంటుందో అంతంత దుఃఖాన్ని పొందవలసి వస్తుంది. అది భిక్షువైనా కానీ, గృహస్థుడైనా కానీ, ఎవరైనా కానీ తన మనసులో ఉన్న చిత్త మలినాలే తన పతనానికి కారణమవుతాయి. అందుచేత ఎవరికైతే వేటి పట్ల మోహం ఉందో ఆ మోహాన్ని వదిలిపెట్టాలి, ఆ వస్తువుని కాదు.
వస్తువుని వదిలిపెట్టినంత మాత్రాన మోహం పోదు. ఇప్పుడు ఒక వస్తువుని వదిలిపెట్టారు అనుకోండి, మీకు బాగా ఇష్టమైన వస్తువుని, ఆ వస్తువు స్థానంలోకి ఇంకొకటి వచ్చి పడుతుంది. కానీ మీ మనసులో ఉన్న లోభాన్ని వదిలిపెట్టాలి, అలాగే అత్యాశను వదిలిపెట్టాలి, ఈర్ష్యను వదిలిపెట్టాలి, మోహాన్ని వదిలిపెట్టాలి. వీటిని పోగొట్టుకోకుండా బయట ఎన్నిటిని వదిలిపెట్టినా సరిపోదు. అలాగే ఏదైనా కానీ ఎంత సంపాదించినా, ఎంత కూడగట్టుకున్నా చివరికి తీసుకుపోయేది ఏమీ లేదు. ఉన్నప్పుడు వాటితోటి ఎంత అవసరమో అంత ఉపయోగించుకోవాలి. అలాగే మోహాన్ని వదిలిపెట్టి, లోభాన్ని వదిలిపెట్టి మనస్సు నిశ్చలంగా ఉండే విధంగా మనస్సుని సంస్కరించుకోవాలి. అంటే మనసులో ఉన్న చిత్త మలినాలను పూర్తిగా అంతం చేయడానికి ప్రయత్నించాలి. అది భిక్షువు కానీ గృహస్థుడు కానీ ఎవరు ఎంత ప్రయత్నిస్తారో అంత సత్ఫలితాలను పొందుతారు. సో ఇది చాలామందికి ఉపయోగపడే ప్రవచనం అన్నమాట. కొంతమంది చాలా విషయాల పట్ల మోహాన్ని పెట్టుకుంటారు, లోభాన్ని పెట్టుకుంటారు, వ్యక్తుల పట్ల ఇష్టాన్ని పెంచుకుంటారు. ఆ వ్యక్తులని ఎవరైనా ఏదైనా అంటే వెంటనే కోపం వచ్చేస్తుంది. లేదంటే ఆ వ్యక్తులకి ఏదైనా అయ్యి దూరం అయితే వెంటనే దుఃఖం కలుగుతుంది. ఎంతో రాగాన్ని పెట్టుకుంటారు. అలాగే వస్తువుల పట్ల కూడా అంతే రాగాన్ని పెట్టుకుంటారు. కానీ ఎంతెంత రాగం పెంచుకుంటూ పోతారో అంతంత దుఃఖం మన లోపల పెరుగుతూ పోతుంది. ఇక్కడ ఉన్నవన్నీ కూడా అనిత్యమైనవే. ఇక్కడ అన్నీ కూడా అనాత్మే, అంటే నా ఆధీనంలో లేనివే, నా సంబంధం ఏమీ లేకుండానే జరిగిపోతూ ఉంటాయి. ఈ పంచస్కంధాలు నేను ఆగిపోమంటే ఆగిపోవు, నేను చెప్పినట్టుగా వినవు. అవి వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. అందుచేత అనాత్మ అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మన ఆధీనంలో ఏది లేదు అనేది అర్థం చేసుకోవాలి. ఉపేక్షతో ఉండటం, సమతతో ఉండటం మనం నేర్చుకోవాలి. సో అందుచేత మన లోపల ఉన్న చిత్త మలినాలను ఎంత వీలైతే అంత తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అల్పేచ్ఛతో జీవిస్తూ ఉండాలి. అప్పుడే మనం సుఖంగా జీవించగలుగుతాము. సో ఈ విధంగా ఈ ప్రవచనాన్ని చెప్తాడనమాట. అంటే మనసుని పరిశుద్ధం చేసుకోవడానికి మన ప్రయత్నం అనేది ఉండాలి. ఇది ఈరోజు ప్రవచనం.